కాక మొన్న ఊర్లే సోఫాలు తెచ్చిన చూడు ఊరికి, ఈడ ఉన్నాయి.
అవును మంచిగా ఉన్నాయి.
మళ్ళీ తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పేసి ఇంకా
కొత్తగా తీసుకుంటాడు.
ఇవే తీసుకోదామని అనుకుంటా. కానీ నాకు కావాలి తులసి, మళ్ళీ ఇప్పుడు నేను కొనాలంటే నాకు ఇరవై వేలు లాసే కదా.
మళ్ళీ అప్పుడే ఎందుకు ఇచ్చినా, మళ్ళీ ఉండని పెట్టుకొని రాని ఇచ్చినా, మళ్ళీ ఎందుకు
ఇచ్చి నాకు అప్పుడు, కానీ ఇంక ఇప్పుడు కావాలి నాకు.
ఇచ్చినట్లు ఇచ్చి అన్ని గుంజుకపోతావా నువ్వు?
తీసుకుంటున్నావు
తీసుకుపోయినంటే ఇంకా మీకే పంచుకుంటా పోతే నేను ఎట్లా బతకాలి?
మామా జల్దీ కానీ ఫుల్ చలి పెడుతుంది.
So hi to all, welcome. Tulasi మనం ప్రాంక్ చేయనీకి పోతుంటే నువ్వు చలి పెడుతుందంట.
ప్రాంక్ Prank
Hi to all, welcome to our channel. So ఈరోజు తులసి పైన ప్రాంక్ చేస్తున్నాం, తులసి పైన ప్రాంక్ చేస్తున్నాం.
what what కాదు, నా పైన మళ్ళీ నా పైన ఎందుకు మామ?
మమ్మీ
సరే, సో ఏంటంటే అక్క కింద ఉంది కదా, సో అక్క పైన ఏంటంటే సోఫాస్ మాకు కావాలి, నా సోఫాస్ నాకు కావాలి, తీసుకెళ్ళిపోతా అని చెప్పేసి ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. సో దీనికి వీళ్ళ సపోర్ట్ తీసుకుంటున్నా. మీరిద్దరు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తారంటే ఇక మహానటి ఎవరంటే ఇందు తులసి గుర్తు రావాలి అందరికీ.
ఇక ఆగేదే లేదు భంచత్, ఇండ్లల్ల పోతాంది ఇజ్జత్, నా ముందేమో పద.
అంత ఓవర్ యాక్షన్ అంటే మీరు ఆల్రెడీ ఓవర్ యాక్షనే చేస్తాను, కానీ ఓవర్ యాక్షన్ చేయండి,
మామ
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారు నువ్వు.
ఓకేనా? నేను స్టార్ట్ చేయగానే కొట్లాడండి, ఓకేనా? అక్కకి మొత్తం నమ్మించేసేయాలి, మొత్తం నేను సోఫాస్ అని బయట తీసుకెళ్ళిపోతాను, ఓకేనా?
మొత్తానికి మళ్ళా తీసుకుపోతావా?
ఓకేనా?
మొత్తానికి మళ్ళా తీసుకుపోతావా?
పిండాలుడుకుని తినే చండాలుడా, ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇతం తక్కువ ఎదవా.
ప్రాంక్ తెలిసి మళ్ళీ ఇచ్చిపోతా.
అదే జరు కాదు ఫ్రెండ్స్ కాదు, జరుపుతావా అంటున్నా.
వీళ్ళు ఇంత గొర్రె తెలివి ఎట్లా, ఎందుకే ఇంత ఫూల్ అవుతారు ప్రాంకులలో?
పెట్టండి, నేను బాగున్నా.
నడవండి, లేట్ అవుతుంది.
దా దా ఫస్ట్ తులసి రీల్స్ చూస్తున్నావా అక్క?
ఆ పిల్లది బర్రెలక్కనంట.
బర్లే కదే కాదు, అది అది బంద్ చేయి తులసి ఒకసారి.
అమ్మ ఒకసారి ఒకసారి
కాక మొన్న ఊర్లే సోఫాలు తెచ్చిన చూడు ఊరికి, ఈడ ఉన్నాయి, ఇంట్లో బాగానే ఉన్నాయి.
అవును మంచిగా ఉన్నాయి, బాగానే సెట్ అయింది.
ఇక బాగున్నాయా తులసి? ఈడ ఇంట్లో వేస్తే బాగున్నాయా, ఆడ ఊర్లోనే బాగున్నాయా?
ఊర్లోనే బాగుంది.
ఊర్లోనే మంచిగా ఉన్నాయి, ఆడ లేవు కదా ఎన్ని రోజులు.
ఊర్లో వేస్తేనే బాగున్నాయి ఇక. అదే ఇప్పుడు ఆడ వేసినా కదా ఊర్లే,
ఉమ్.
మళ్ళీ తెచ్చుకుంటావా?
ఇప్పుడు
మళ్ళీ తెచ్చుకుంటాడు మరి.
మళ్ళీ తెచ్చుకుంటావా?
మళ్ళీ ఎందుకు? సారీ చెప్పు మామ ఫస్ట్ నువ్వు.
ఇప్పుడు మళ్ళీ తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పేసి ఇంకా
కొత్తవి తీసుకుంటాడా?
కదా
కొత్తవి కాదు,
మరి
ఇవే తీసుకోదామని అనుకుంటున్నా ఇవే తీసుకోదామని అనుకుంటున్నా.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
ఆ మామ ఇవెందుకు?
ఇవి ఎట్లా తీసుకోవద్దా మామ? నువ్వు జోక్ చేయకు.
ఆహా, నిజంగానే ఇవి తీసుకెళ్దామని
ఇచ్చి అట్లా ఎట్లా తీసుకుంటారు మామ మళ్ళీ నువ్వు? చూడమ్మా మీ తమ్ముడు
నిజంగానా?
నిజంగానే తీసుకోదామని వచ్చినా నేను యాక్చువల్లీ.
అట్లా ఎట్లా తీసుకుంటావు అమ్మ?
అప్పుడు
అంటే అది రే రామ్.
అప్పుడు తీసుకొని అక్క ఇచ్చినావు, మళ్ళీ ఇప్పుడు తీసుకోతావా?
అదే ఇప్పుడు మళ్ళీ కొనడం ఎందుకు, ఇంకా అవి ఊర్లో పెట్టేసిన కదా, ఇంకా అవి ఆడనే ఉంటాయి, ఇంకా ఇవి తీ- తీసుకోదాం అన్నట్టు వచ్చిన.
అబ్బాయి ఏమొద్దు మామ, ఉండని.
ఎందుకు?
ఇంకా మాకు ఇచ్చేసినావు కదా మామ, ఇంకా మళ్ళీ ఎట్లా తీసుకో?
అరే ఇచ్చినా తెలిసి నాకు నాయ నాకు కావాలి కదా, ఇంట్లో వద్దా నాకు?
ఇచ్చినాక మళ్ళీ అట్లా తీసుకోవడం పద్ధతా మామ? తీసుకుంటా అంటున్నావు.
కానీ నాకు కావాలి తులసి, మళ్ళీ ఇప్పుడు నేను కొనాలంటే నాకు ఇరవై వేలు లాసే కదా.
మళ్ళీ అప్పుడే ఎందుకు ఇచ్చినావు? మళ్ళీ ఉండని పెట్టుకొని రానిచ్చినావు, మళ్ళీ ఎందుకు?
ఇచ్చి నాకు అప్పుడు, కానీ ఇంక ఇప్పుడు కావాలి నాకు. ఇప్పుడు మళ్ళీ కొనాలంటే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అవుతున్నాయి అవి.
తర్వాత కొనైతే
అంతే.
తర్వాత కొన్నా మళ్ళీ ముప్పై వేలు అవుతుంది, నాకే లాస్ కదా.
అరే నీకు ప్రతిదీ బిజినెస్ డీలేనారా? ఎప్పుడు చూసినా పైసలు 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 అని చస్తావెందుకురా?
మరి ఇప్పుడు కొను, ఇరవై వేలు అయితే కదా.
మరి ఎందుకు ఇచ్చినా మామ అట్లా అట్లాంటప్పుడు?
ఇచ్చిన అప్పుడు తెలియక ఇచ్చినా కానీ ఇప్పుడు కావాలి నాకు, అందుకని ఇంకా
మరి మేము కింద కూర్చోవాలా మామ? మరి మేము కింద కూర్చోవాలా మామ?
అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
మళ్ళీ మాకు ఇప్పుడు అలవాటు మళ్ళీ మేము కింద కూర్చోవాలా? మా ఇంట్లో మా అమ్మ కుర్చీలు కూడా లేవు మా అమ్మ, ఇవే
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఉన్నాయి.
కింద కూర్చుంటే ఏమవుతుంది
ఏం కాదు కానీ చెప్తున్నా,
ఇంకా ఊరుకోండి కానీ బాగా చేయ తెలుసా?
చెప్పలే ఇంకా, అదే నీకు చెప్దామనే వచ్చిన నేను.
అదొకటి తీసుకోవాలి
నువ్వు చెప్పకుండా సడన్లో వచ్చి ఇప్పుడు వచ్చి తీసుకోబోతున్నా అంటున్నావు, మాట్లాడుకొచ్చినా నాకు ఇట్లా.
ఆటో ఎంతసేపు, రెండు నిమిషాలు వస్తుంది ఫోన్ చేస్తే. కానీ
మరి నిన్న మొన్న కూడా ఏం అనలేదు.
ఇంకా చెప్పలే, ఫోన్లో చెప్తే మళ్ళీ ఏమంటారు అని డైరెక్ట్ ఇంటికి వచ్చిన.
అంటే డైరెక్ట్ వద్దన్న గుంజుకోదామని వచ్చినావు కదా.
గుంజుకోదాం కాదు ఇప్పుడు పక్క తీసుకోతా, గుంజుకోదాం కాదు ఇప్పుడు పక్క తీసుకోతా.
అదే మరి రెండింటికి ఒకటే.
లేక
అదా మామ, నువ్వు అట్లా ఎట్లా తీసుకోవతావు మామ? నువ్వు
ఆగు తులసి, నువ్వు పిచ్చిదానిలాగా లే, తీసుకోవాలాక
అబ్బా ఉండని అమ్మా ఇన్ని
కూర్చున్నా ఎట్లరా?
అమ్మ నువ్వు కూర్చో అమ్మ, నువ్వు ఎట్లా తీసుకోతావు మామ అట్లా? ఫస్ట్ ఏమో ఇచ్చి ఇప్పుడేమో తీసుకోపోతా అంట.
ఏంది అట్లా కూర్చోవు? సరే నువ్వన్నా లే,
వద్దు వద్దు, నువ్వు ఒక్క నేను మోయలేదు, నేను హెల్ప్ చేస్తాను నీకు తర్వాత.
వద్దు మామ,
జరు జరు, ఇరి పుణ్యానికి ఇరిగిపోతుంది లే, జరగక.
అరే ఎందుకు అట్లా చేస్తున్నావు మామ?
అరే ఇప్పుడు నావి నేను తీసుకోవద్దా తులసి?
అరే మీ బాగా చెప్పకుండా చేయకుండా నువ్వు ఎంత సడన్ అంత అంత నీ ఇష్టమే ఉంటుందా రా?
చెప్పు మామ, ఫస్ట్ నాన్నకు చెప్పు.
చెప్పమ్మా వద్దని.
అమ్మ నువ్వు ఏమంటలేవేందమ్మా?
చెప్తున్నా కదా
అంటే వాళ్ళవని ఎప్పుడైనా తీస ఉండకోగానే వదిలేసినావు కదా, ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు అయిపోయింది, మళ్ళీ ఎందుకు తీసుకోవడం?
మరి ఇంకా తీసుకో, మళ్ళీ కొనడానికే పైసలు అయితే
అరే ఇప్పుడు నాకు మళ్ళీ
అమ్మ నీకు తెలియదు ఊకుండా అమ్మ కొననీకే అంట. ఏ జరుగు మామ,
ఏంటిదంత కోపం? బాగుంది బాగుంది.
నువ్వు వద్దు జరుగు.
తులసి నువ్వు ఇవన్నీ చేయకు, జరు,
సారీ మామ, జరుగు, సారీ మామ జరుగు.
అవసరం లేదు.
వద్దు.
జరు,
ఇంత రాయిని తీసుకోవద్దుండు, ఇంత రాయిని తీసుకోవద్దుండు,
ఏడికి ఏడికి
కింద కూర్చోవాలి.
జర జర పక్క జర. వద్దు తులసి, మీరు దెబ్బలు తినే పనులు చేయకండి. ఇప్పుడు ఎవరు కొంటారు మళ్ళీ ఇరవై వేలు పెట్టి?
అమ్మ నువ్వు
జర్
కొడతావు మామ
ఇంకా
జర్
మమ్మల్ని.
తీసుకపో,
అబ్బా మామ ఇదెందుకు?
లే, కట్టెపుల్ల లాగున్నాను లే, లే కట్టెపుల్ల లాగున్నాను లే.
తీసుకపో, ఇది ఇరుకుంటాం ఇరుకుంటాం
నేను ఇక్కడ దొబ్బితే మళ్ళీ అక్కడ దొబ్బుతుంది కాదక్క, తీసుకుపోవాలన్నా ఉండాలన్నా?
ఉండని అమ్మా.
తీసుకపో. ఇరవై వేలు ముప్పై వేలు అవుతుందా అంటున్నావు, మళ్ళీ కొనాలి
మరి నాకైనా లాసే కదా
నువ్వు చిన్న గంటలకన్నా అట్లా వేస్తావు, ఇంత పెద్ద సామాన్ ఎట్లా తీసుకోమంటున్నావా నువ్వు?
కదా.
చిన్న గంటలకన్నా అట్లా వేస్తావు, ఇంత పెద్ద సామాన్ ఎట్లా తీసుకోమంటున్నావా నువ్వు?
ఏమి చేతునేవో ఎట్లా చేతునేవో మనసున పడతలేదవ్వో మనిషిని అయితలేనవ్వో.
జర జర ఇప్పుడు ఎవరిదైనా సంసారమే తులసి, అది ఐదు వందలు కాదు ఇరవై వేలు.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు మామవే కదా, ఇంకా వాని ఇంట్లో లేదు కదా.
మామవే అమ్మ, ఒక్కరు మన వస్తువులు మన దగ్గర ఉన్నన్ని రోజులే మనం ఒకరికి ఇచ్చేయినాక వాళ్ళు అయిపోతాయి, ఒకరికి ఇచ్చేయినాక వాళ్ళు అయిపోతాయి.
అవునా, నిజమా?
నువ్వు చాలా బాగా చెప్పినావు లే, ఇది పట్టుకో ఒకసారి.
ఏమంటే
మా అమ్మ నువ్వు ఇది
జర జర జర.
ఇంత సడన్ సడన్ వచ్చి నిన్న మొన్న చెప్పకుండా ఉండి ఇప్పుడు అంత సడన్ తీసుకోపోతున్నావు.
అన్యాయం మా అమ్మ అసలు. ఇప్పుడు చూడు, ఇది తీసుకో తీసుకో అంత చెత్త అంతా ఉడవాలి, చెత్త అంతా ఉడవాలి.
ఇప్పుడు నీకు చెత్త ఊడ్చేది ఇంపార్టెంట్, ఇవి డోర్ది
లేదు మామ, మేము దియ్యం. నువ్వు
లే తులసి జరుగు, నేను ఇది పైకి లేపైనా తీసుకో. పక్క జరు,
మామ ఫోన్ ఫోన్
అదే
తీయి మరి, జరు పక్క జరు.
నువ్వు ఒక్కరివే తీసుకోపోతావు.
అరే
నేను కింద ఆటో అయినా మాట్లాడినాను కదా, పక్క జరు.
ఇప్పుడు ఫోన్ చేయి మరి.
నువ్వు జరుపుతా మామ, మేము తీసుకోవద్దు, నువ్వు ఒక్కనే తీసుకో, మాకు అవసరం లేదు ఏమొద్దు.
ఇన్ని రోజులు కూర్చొని చూడక ఎట్లా మాట్లాడుతుంది.
ఎన్ని రోజులు నువ్వు కూడా ఉండి ఎందుకు మాట్లాడుతున్నావు మామ?
కాదు, మేము బాగా కూడా చెప్పకుండా మీ బావతో అనగుదారా నువ్వు ఇట్లా తీసుకుపోతాను.
ఏమని ఇక్కడి ఫోన్ అన్నా చేస్తా ఆయన తీసుకోపోతాను అంటే తీసుకోపోతా అంటే ఇంకా ఏమంటాడు, తీసుకోపో అన్నా తీసుకోపోకపోయినా నేను తీసుకోపోయిదే ఎట్లయినా.
అదే అమ్మా తీసుకుపోతా బావా అని అనగుద్దా అంటున్నా. మళ్ళీ నాకు కావాలే లేవు అనగుద్దా? నువ్వు ఇంత ఇప్పుడే వచ్చి ఇంత సడన్
లేదు లేదు, ఎవరి సామాన్లు వాళ్ళు ఇంటుంటేనే బాగుంటుంది.
మరి ఎందుకు ఇచ్చినావు మామ అట్లా అంటుంది?
ఇప్పుడు గుర్తొచ్చింది అది.
ఫస్ట్ టైం ఇంటికాడ ఎన్నో ఎన్నో మూలకి చేద్దాం, అవసరం వస్తాయని చెప్పి అన్ని జాగ్రత్త పెట్టుకుంటాం. మరి ఇవి కూడా అట్లా పెట్టుకోకూడదా? మమ్మల్ని బాధ పెడుతున్నావు.
తులసి ఇంకా నాకు కావాలి తులసి, మీరు నాకు అవన్నీ చెప్పకండి.
నువ్వు చెప్పొచ్చు, మేము చెప్పొద్దు, అదేలే చెప్తున్నా, అర్థమైతలేదా?
ఇది అటు ఇది అటు జరుపు, చిన్నది ఫస్ట్ బయట పెడదాం.
పట్టు చూసి చూస్తున్నా.
ఇటు జరపమ్మా, జరిపి కొంచెం ఆడదాం.
ఏం పట్టాలమ్మా? నేను పట్టను. అరే రే రే రే,
పట్టు తులసి, ఇన్ని రోజులు కూర్చున్నావు పట్టు,
పట్టమ్మా,
ఏం పట్టాలమ్మా?
ఇన్ని రోజులు కూర్చొని ఇప్పుడు తీసుకోతుంటే సపోర్ట్ కూడా చేస్తలేరు.
మాకు ఇష్టం లేని తీసుకోతున్నావు అమ్మ నువ్వు.
జరిగితే ఇంత అది కూడా ఇక్కడిదే మరి పక్కకు జరిగితే ఏమవుతుంది తులసి, రాయిలా కానీ నిలబడ్డావు.
ఇది ఆడ పెట్టు మామ,
ఏడు పెడతారు,
ఆడ పెట్టాను.
అవసరం లేదు,
ఎట్లా తీసుకుపోతావు
నేను తీసుకోతలేక. ఇంకా మీరు అప్పుడైతే కూర్చున్నారు ఇన్ని రోజులు మంచిగా, ఇప్పుడు తీసుకోతుంటే పడతలేరు.
ఇప్పుడు? ఎట్లా పట్టాలి, ఎట్లా పోతాయి
కాదమ్మా, నీకేం అనిపిస్తలేదా ఇంత సడన్ సడన్ గా వచ్చి తీసుకుపోతున్నా అంటే?
ఇక్కడ
మరి? నీ ఇక తీసుకోక మళ్ళీ ఊరికే అడుగుతున్నాడు కదా, ఏం చేయాలి మరి?
ఊకే ఎప్పుడు అడిగిండు?
మీకు కూడా ఇట్లా ఎల్లడుగు ఉంటుంది పట్టు ఇల్లు, ఎల్లడుగు ఉంటుంది పట్టు ఇల్లు.
అవును, ఇట్లా కూర్చున్నట్టుంటుంది.
అది అవుతుంది, ఇంకోటి ఉంది
జరిపి బట్టలు ఉన్నాయి మామ, దాని మీద అన్ని తీయాలి ఇప్పుడు. నాకు చిరాకు చిరాకు వద్దు, ఊకో మామ, వద్దు పోకు.
ఉంటే కింద దొబ్బేసేయి. ఎందుకు
దాని బట్టలు ఉన్నాయి మామ, దాని మీద ఫుల్ బట్టలు.
దొబ్బేసేయి అవన్నీ అటు, దొబ్బేసేయి అవన్నీ అటు.
వద్దు మామ, వద్దు మామ.
ఏం జీవిస్తున్నాడయ్యా? నంది నేషనల్ అవార్డు రెండు.
సర్లే, అవి తీయంగానే బయటకు దొబ్బండి. అవి
ఎట్లా మళ్ళా మీ బావ వచ్చేమంటాడో ఏమో, ఇచ్చిండు తీసుకోపోయింది అని అంటాడు.
ఏంటిది అది అంటాడంటే ఎట్లా మరి, ఇప్పుడు కావాలి కదా నాకు. ఇంకా మీరు మాట్లాడుకోండి, మీరు చెప్పుకోండి ఎట్లా అని.
నువ్వు చెప్పవమ్మా మేమి
ఇచ్చినట్లు ఇచ్చి అన్ని గుంజుకుపోతావారా నువ్వు?
తీసుకుంటున్నావు
ఇచ్చినట్లు ఇచ్చి అన్ని గుంజుకుపోతావారా నువ్వు?
తీసుకుంటున్నావు.
ఇచ్చినట్లు ఇచ్చి గుంజుకోపోతావు అంటే ఇంకా
ఇంకా అట్లనే ఉంది ఇప్పుడు. ఇంకా
అరే నా అవసరం నాకు కూడా కావాలి కాక,
ఇప్పుడు అడిగితే మళ్ళీ మీ బావ అంటాడు, ఇచ్చిండు తీసుకోపోయిండు అని అంటాడు. మీ తమ్ముడు ఇచ్చినట్టు ఇచ్చిండు తీసుకోపోయిండు.
తీసుకుపోయినంటే ఇంకా మీకే పంచుకుంటా పోతే నేను ఎట్లా బతకాలి?
అంతగానో ఏం పంచినావు?
అరే పంచిన అంటే ఇది ఇప్పుడు డబ్బులే కదక్క, ఉట్టిగా రాలే కదా. ఇప్పుడు నేనైనా కొన జరుగు అవసరం లేదు, ఇది మళ్ళీ జరుపుకుంటుంది నాకు కావాలంటే.
ఇంకా అందుకే తీసుకపో అని అంటున్నా కదా, తీసుకపో అంటున్నా కదా అందుకే.
అదే అంటున్నా మరి ఇప్పుడు ఇరవై వేలు పెట్టి కొన్నా అప్పుడు మళ్ళీ ఇప్పుడు కొనాలి అంటే నాకు కూడా ఇరవై ఇరవై ఐదు వేలు కాదా ఖర్చు.
ఇందు
ఈమెనేమో కింద కూర్చుంటాను, కింద కూర్చోలే చిన్నప్పటి నుంచి.
ఆ పిల్లలకేం తెలుసు కదా,
అలవాటైంది దాని మీద.
మరి కింద కూర్చుంటామంటే కిందనే కూర్చోవాలేమో.
మా అమ్మ దీంతో మాకు చాలా అనుబంధం ఉంది.
ఏ బంధం?
అనుబంధం అనుబంధం
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ బంధం లేదు. కానీ
మిత్రబంధం ఉంది.
ఆయన నన్ను వచ్చినాక తీసుకోవద్దు ఒకరా, ఒక్కరిని ఎట్లా తీసుకుపోతావు
చెట్టు అడ్డం పెట్టారు కదా,
రాదు మా అమ్మ, చెట్టు అడ్డం ఉంది రాదు.
నువ్వు? ఎందుకు దాంట్లో ఆడుతున్నావు? మబ్బులో పట్టుకోవచ్చి నువ్వు తీసుకుపోదు పట్టు, రేపన్నా తీసుకోవద్దు. ఇప్పుడు ఎందుకు దాంట్లో ఆడుతున్నావు?
నాకు ఇప్పుడు కావాలక మూడు రోజులు నేను వచ్చి కిందనే కూర్చుంటున్నాం మేము.
ఏం చేద్దామంటావు మరి?
నువ్వు ఒక్కరిని ఎట్లా తీసుకోవద్దు మా అమ్మ, అయినా బయటికి పెట్టబట్టే కదా.
ఇది తిరగదురా, ఇట్లా లేపాలే.
తీసుకోవద్దునా?
మామ అక్కడ కిందకి ఎత్తే మామ ఎవరికొద్దు. మేము ఉతుక్కుంటాం మామ, అది ఎందుకు మొక్కుతున్నావు?
అట్లా ఏడ తిరుగుతుందిరా? అన్ని మూత కాడ తీసుకుపోయి ఆనేస్తున్నావు.
కాదు ఇప్పుడు నేను తీసుకుపోవడం మీకు ఇంట్రెస్ట్ లేదా ఇట్లా అట్లా మాట్లాడుతున్నారు?
ఏమబ్బాని
తీసుకపో, నీవు
అదే కదా చెప్పేది.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. ప్రతి దాని దగ్గర ఇట్లా ఫెంట ఫెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదండి.
వద్దు అంటున్నాం మేము అప్ప నుంచి.
నువ్వు ఇచ్చినావు, నువ్వే తీసుకపో. కానీ
ఇవి మా సొంతం అయిపోయినాయి మామ, నువ్వు మళ్ళీ ముట్టుకోవద్దు కూడా తిన్నని. ఇవి మా సొంతం అయిపోయినాయి మామ, నువ్వు మళ్ళీ ముట్టుకోవద్దు కూడా తిన్నని.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
ఎందుకు మీ సొంతం ఎట్లయితే తులసి?
నువ్వు ఇచ్చినావు కదా అమ్మ, నీకు తెలియదమ్మా, నువ్వు అట్లే మాట్లాడుతున్నావు.
తీసుకపో, నువ్వు తులసి ఏంది ఆదా ఇప్పుడు ఇచ్చి అప్పుడు ఇచ్చిండు, ఇప్పుడు తీసుకోబోతున్నాడు.
ఇప్పుడు అవన్నీ కాదు, ఇప్పుడు చెప్పమ్మ మామ.
ఇప్పుడు లేవు కదా మా వాళ్ళకు.
లేదు చెప్పు, ఎట్లనా సరే నీకు కావాలని చెప్పు.
ఏం చెప్పాలి? అది కూడా బయటికి తీసుకొస్తారా?
దాంట్లో బట్టలు ఉన్నాయి మామ, రేపు తీసుకోబో, ఇవి కూడా వద్దు. దాంట్లో బట్టలు ఉన్నాయి మామ, రేపు తీసుకోబో, ఇవి కూడా వద్దు.
నాకు అర్థం కాలేదు సార్.
ఎట్లాక వీళ్ళేమో వద్దంటారు, నువ్వేమో తీసుకుపో అంటావు.
ఇంకా నువ్వు కావాలంటున్నావు, తీసుకపో
ఎందు
కావాలి మరి నాకు వద్దా ఇప్పుడు ఇంట్లోకి?
పట్టుకోడు పట్టుకో ఎక్కిపో.
తీసుకపో. ఇచ్చినట్లు ఇస్తున్నావు, మళ్ళీ గుంజుకోబోతున్నావు. ఇంకా
అరే గుంజుకోవద్దు నువ్వు అంటే తులసి చెప్పు, ఇదంతా ప్రాంక్ అని చెప్పు.
అదే
ఇది ఇది
అదే గుంజుకపోతున్నావు కదా మామ, అదే గుంజుకపోతుండు.
ప్రాంక్ అని చెప్పు,
ఇదంతా ప్రాంక్ అని చెప్పమంటున్నా నీకు.
ఏడబెట్టిండ్రు?
ఇదంతా ప్రాంకేక.
కాదు టైం మీద అది కూడా.
ఇక కెమెరా ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ రా, ఆడ.
పోలా
హాయ్.
అరే ఎందుకు అట్లా పెట్టిండ్రు? నువ్వు అన్ని పెడుతున్నావా? నువ్వు నువ్వు అన్ని పెడుతున్నావా? నువ్వు మొన్న అట్లే ఏందో అది, అరే రవి నువ్వు వల్ల పెట్టకురా.
ఎందుకు ఫ్రెండ్స్ వల్ల పెట్టకంటది, ఎందుకు పెట్టద్దు అంటే ఇవన్నీ వినిపిస్తున్నాయి వాళ్ళకి, వినిపిస్తలే అనుకుంటుంది.
ఫ్రెండ్స్ అమ్మకి నోట మాట రాలేదు, తీసుకుపోతా అనగానే ఏమంటలేదు.
ఒక సెకండ్ మొత్తం సైలెంట్ అయిపోయింది.
నువ్వు మొన్న గ్యాస్ది అదంతా పెట్టేసినావు, మళ్ళీ మొన్న చెంచాల కాడిది కొట్లాడినావు.
నేనే అరుస్తున్నా పిచ్చి అన్నగా. సరే సరే.
ఫ్రెండ్స్ చెంచాల గురించి కొట్లాడిన ప్రాంక్ కాల్ ఎవరైనా చూస్తే దీనికి కామెంట్ చేయండి, ఎంత ఫన్నీగా ఉందో మీరే కామెంట్ చేయండి. అక్కనేమో అది బాగాలేదు అంటుంది. ఇక్కడ రా ఇంకా బయటికి వచ్చి ఇక్కడ హాయ్ చెప్పు, హాయ్ అన్న చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
అమ్మో
హాయ్ ఫ్రెండ్స్ నేను ఫూల్ అయిపోయినా. సో అది మళ్ళా పోతుందిగా.
ఇక వద్దులేరా,
ఇటు
ఎట్లా అనిపించింది అక్క? నిజంగా తీసుకోతాను అనుకున్నావా, ప్రాంక్ అనుకున్నావా?
కింద కూర్చుంటాం కానీ అట్లా అనుకున్నా.
తీసుకుపోతుండేమో అనుకున్నా, అంటే ఆడ లేవు కదా, తీసుకుపోతాడేమో, ఇంత సడన్గా చెప్పకుండా చేయకుండా తీసుకుపోతున్నాడు అనుకున్నా.
అవును సరే సరే అట్లేం చేయండి, ఇక్కడే ఉంటాయి సోఫాలు. ఎందు నువ్వు పైన కూర్చో,
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మేము ఎట్లా కూర్చోలేము మామ అంటుందా?
సోఫాలో పైన కూర్చో, పైన కూర్చొని పైన తిని పైన వండుకో, పైనకే పో, పైనకే పో, పై ఫస్ట్ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి పండుకో అంటున్నా. ఈ ప్రాంక్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో నా ఐడిని కూడా ఫాలో అవ్వండి.
బాయ్.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.